Chinni serial గురించి తెలుసుకుందాం. దేవాకు ప్రామిస్ చేసిన మన Mahi ఎందుకు చేసిండో Video లో తెలుసుకుందాం. నువ్వు చేసిన మోసాలన్నీ నేను మ్యాడీకి చెప్తాను అని Madhu అంటది. అంటే వద్దు Madhu వద్దు Madhu అని మన లోకి బతిమిలాడుతుంది. అప్పుడే మ్యాడీ వస్తాడు. ఏంటి Madhu అలా ఉన్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే నేను లోయి విషయం చెప్పాలనుకుంటున్నాను అని అంటది. అంటే నేను మా డాడీ దగ్గరికి వెళ్తున్నాను, వాళ్ళు వెంటనే కన్విన్స్ అయ్యారు, అలాగే మా డాడీ వాళ్ళు కూడా కన్విన్స్ అవుతారు, కూల్గా ఉండు అని అంటాడు. అక్క కారు అడిగింది మన ఇంటి ముందల అంటే మన ఇంటికి ఎవరు వచ్చారు కారులో అని అంటారు. తొందరగా రాండి అని వెళ్తారు. కారులో మ్యాడీ వాళ్ళ డాడీ వస్తాడు. రాగానే మ్యాడీ వెళ్ళి హగ్ చేసుకుంటాడు వాళ్ళ డాడీ. డాడీ మీరేంటి ఇక్కడికి వచ్చారు అంటే వచ్చాను రా నీకోసం వచ్చాను అని అంటారు. నమస్తే అంకుల్ అని మన Madhu అంటే నమస్తే అమ్మ అని చెప్తా. Madhu మా అమ్మ నాన్న అని చెప్తే అతను నమస్తే చెప్తా. తర్వాత మన లోయి వరుణ్ వెళ్ళి అతని కాలు మోగితే అతను ఆశీర్వదిస్తాడనమాట. జాతి రత్నం లాంటి కూతుర్ని కన్నారు, మీరు చాలా అదృష్టవంతులని, మీలా పిల్లల్ని పెంచడం అందరికీ సాధ్యం కాదు. ఏమ్మా మీ ఇంటికి వచ్చాను, కాఫీ టీ ఏం లేవా అంటే పద అంకుల్ అని లోపలికి వెళ్ళి కూర్చుంటారు. కూర్చోగానే నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తానంటే లేదండి నేను సరదాగా అన్నాను, ఏం వద్దు అని చెప్తాను. నేను ఇంటికి వచ్చింది మర్యాదల కోసం కాదు, మ్యాడీతో మాట్లాడడానికి వచ్చాను అని మ్యాడీతో మాట్లాడమని మీ అమ్మాయి చెప్పింది కాబట్టే ఇక్కడికి వచ్చాను నేను. మ్యాడీ బయటికి వెళ్ళి మాట్లాడదామా? లేదు డాడీ ఇక్కడనే మాట్లాడాలి. లేదు నీతోటి పర్సనల్గా మాట్లాడాలి అని అంటే మీరేం మాట్లాడుతున్నారు నాకు తెలుసు డాడీ అని. బావా లోహిని యాక్సెప్ట్ చేస్తేనే నేను ఇంటికి వస్తాను, లేకపోతే రాను. నాతో మాట్లాడడానికిట బయటికి రావా? సారీ డాడీ నేను రాలేను. మీతో పాటు బయటికి వస్తే మీరు ఒకటి మాట్లాడతారు, నేను ఒకటి మాట్లాడతారు, మాట మాట పెరిగి మన ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది తప్ప దగ్గర కాలేము అని మన మ్యాడీ మ్యాడీ ఇక్కడ రా అని మ్యాడీని తీసుకెళ్తుంది. ఏంటి మ్యాడీ నువ్వు చేస్తుంది కరెక్ట్ అనుకుంటున్నావా? ఏంటి అలా మాట్లాడుతున్నావు మీ డాడీతో? అరే అంత పెద్ద ఆయన మా ఇంటిని వెతుకుంటూ ఇంత దూరం వచ్చాక అలాంటి మనిషితో మాట్లాడానంటావేంటి? అతను ఏం మాట్లాడతాడో నాకు తెలుసు Madhu, అందుకనే నేను మాట్లాడాను అంటున్నాను. నన్ను ఒక్కనే ఇంటికి తీసుకెళ్ళాలని వచ్చాడు. లోయిని కానీ వరుణ్ని కానీ యాక్సెప్ట్ చేసి మా ముగ్గురిని ఇంటికి తీసుకెళ్తేనే నేను యాక్సెప్ట్ చేస్తాను, లేదంటే నేను యాక్సెప్ట్ చెయ్యను. అతను ఏం మాట్లాడతాడో తెలియకుండా నువ్వేం మాట్లాడుతున్నావు అంటే నాకు తెలుసు అతను ఏం మాట్లాడతాడో, బయటికి తీసుకెళ్ళి ఇదే మాట్లాడతాడు, ఆయన మనసు ఆయన మార్చుకోడు, నా మనసు నేను మార్చుకోను అని అంటాడు. అంటే ఇంత మొండితనం పనికిరాదు మ్యాడీ. మా డాడీది మొండితనం అయితే నాది గిట మొండితనం, నేను ఆయన కొడుకునే కదా, ఆయన మొండితనం నాకు గిట వస్తుంది. బాబు నీకు ఒక దండం పెడతా, అనవసరంగా ఈగోలోకి పోయి ప్రాబ్లం ఇంకా తెచ్చుకో. నా మీద నీకు ఏమాత్రం అభిమానం ఉన్నా నేను చెప్పేది విను. సరే చెప్పు. ఆయన అంత దూరం నుంచి వచ్చినప్పుడు ఆయన చెప్పేది వినడం నీ ధర్మం. నువ్వు వెళ్ళు, వెళ్ళి అతను ఏం మాట్లాడతాడో విను. తర్వాత లోహిని వరుణ్ యాక్సెప్ట్ చేయకపోతే అప్పుడు నువ్వేం చెప్పాలనుకున్నావో చెప్పేసి వచ్చేసే. అలా మాట్లాడనీకి వచ్చిన మనిషిని మాట్లాడకుండా వెనుకకు పంపించడం అది పద్ధతి కాదు అని Madhu మ్యాడీకి చెప్తా. నువ్వు చెప్పావని నేను వెళ్ళి మాట్లాడతాను, కానీ అతను వరుణ్ని లోహిని యాక్సెప్ట్ చేస్తాడని నువ్వు అనుకోకు అని అంటది. లోహి వాళ్ళ పేరెంట్స్ తెలిస్తే యాక్సెప్ట్ చేస్తారో చేపియరో, నువ్వు టెన్షన్ పడుతున్నావా? వాళ్ళని తీసుకో లోహిని ఇంకా వరుణ్ని తీసుకోవడానికి టెన్షన్ పడుతున్నావా? వాళ్ళని యాక్సెప్ట్ చేస్తేనే నేను వెళ్తాను, అంతవరకు నువ్వేం టెన్షన్ పడకు అని అంకుల్ మ్యాడీ వస్తా అని చెప్తున్నాడు వెళ్ళండి అంటే, నువ్వు చెప్తే గానీ నా కొడుకు నాతో మాట్లాడడానికి రాడన్నమాట, చెప్తా నీ సంగతి. అక్కడ ఒక టీ షాప్ ఉంటుంది, ఆ టీ షాప్కి తీసుకొస్తాడు మన మ్యాడీని. తీసుకొచ్చి మా అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు. నాకు డాడీకి ఎటువంటి గొడవ జరగకుండా చూడండి స్వామి అని మ్యాడీ చెప్పు, ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకున్నావు? పెద్దవాళ్ళతో పరువు లేకుండా మా పరువు తీసిన వరుణ్ణిలోకి లోపలికి వస్తేనే నువ్వు నీ గురించి ఆలోచిస్తూ 24 గంటలు బాధపడుతున్నాం, మా గురించి వస్తావా? టీ తీసుకొస్తే టీ తీసుకుంటాడు. టీ తీసుకో మ్యాడీ అని అంటే వద్దు డాడీ అంటే తీసుకో బాగుంటుంది అని అంటే వద్దు డాడీ మనసు. ఇప్పుడు చెప్పు నీ నిర్ణయం ఏంటి? నిర్ణయం చెప్పాల్సింది, నిర్ణయం తీసుకునాల్సింది నువ్వు డాడీ. నా అభిప్రాయం ఎప్పుడో చెప్పాను కదా డాడీ, నీ అభిప్రాయం మారదంటావా? ఎలా మారుతుంది డాడ్? వరుణ్ వాళ్ళ పెళ్లి చేసింది నేనే, వాళ్ళు ఎక్కడ చనిపోతారని భయంతో నేను అలా చేశాను. మీకు పరువు తీయ దగ్గరుండి నేను పెళ్లి చేసిన నేను మీరు వాళ్ళని వదిలేసి రమ్మనడం ధర్మం కాదు డాడీ. ఎప్పుడు చూస్తే నీ గురించే నువ్వే ఆలోచిస్తావా? మా గురించి ఆలోచించావా? మా బాధ గురించి ఆలోచించావా? నా బాధ గురించి గిట్ట మీరు ఆలోచించారా డాడీ? ఇల్లు వదిలేసిన నేను ఎంత బాధపడుతుంటానో మీకు తెలీదా డాడీ? ఎంత నిద్రలేని రాత్రులు గడుపుంటానో నీకు తెలుసా డాడీ? ఎంతసేపు మీ పరువు పట్టుదల గురించి ఆలోచిస్తున్నారు కానీ నా గురించి ఆలోచించట్లేదు. ఒక్కసారి ఆ మినిస్టర్ పదవి నుంచి కిందికి వచ్చి నా గురించి ఆలోచించండి డాడీ. అప్పుడు మీకు అర్థమవుతుంది నేను ముఖ్యమో మీ పరువు పట్టుదల ముఖ్యం. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా నాకు నువ్వే ముఖ్యం. నువ్వు చెప్పినట్లు ఒప్పుకుంటాను. నీతో పాటు వరుణ్ వాళ్ళని గిట్ట ఇంటికి తీసుకువెళ్ళడానికి ఒప్పుకుంటా. ఇప్పుడు నువ్వు హ్యాపీయా? చాలా చాలా హ్యాపీ డాడ్. సరే ఇప్పుడు నేను హ్యాపీగా ఉండాలంటే నువ్వు ఒకటి చేయాలి. చెప్పండి డాడ్, ఏం చేయాలి? వరుణ్ వాళ్ళని యాక్సెప్ట్ చేసినందుకు మీరేం చెప్పినా నేను చేస్తాను డాడ్. నువ్వేం చేసినా ఎలాంటి పని చేసినా నాకు కోపం ఉండదు మ్యాడీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నీ సంతోషమే నా సంతోషం అనుకున్నాం. నువ్వు బాధపడితే నేను చూడలేను మ్యాడీ. ఏ విషయం గురించి డాడ్? Chinni గురించి. చిన్నప్పుడు ఎప్పుడో తప్పిపోయిన Chinni మళ్ళీ దొరికితే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు. ఒకవేళ దొరకకపోతే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళి పిచ్చివాడు అవుతావని నా టెన్షన్. అలా జరగకుండా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి. ఏం చేయాలి డాడీ? Chinni ని వెతకడం కోసం నీకు ఇచ్చిన గడువు ఇంకా నెలనే మాత్రమే ఉంది అని క్యాలెండర్ని చూస్తా. ఈరోజు నవంబర్ 10th, December 10th లోపల నీ గడువు అనేది పూర్తవుతుంది. డిసెంబర్ 10th లోపల Chinni ని తీసుకొని వస్తే డిసెంబర్ 11th నుంచి పెళ్లి కార్యక్రమాలు అనేది మొదలవుతాయి నీకు Chinni. ఒకవేళ Chinni ఆచుకు తెలియకపోతే అదే ముహూర్తానికి నీకు శ్రేయకు పెళ్లి చేస్తాం. 30 రోజుల Chinni దొరకకపోతే తర్వాత శ్రేయని పెళ్లి చేసుకుంటానని నాకు ప్రామిస్ చేయాలి అని వాళ్ళ నాన్న అడుగుతాడు. స్వామి, నేను వాళ్ళకు పెళ్లి చేశానని నేను వాళ్ళ కోసమని నేను మా డాడీకి ప్రామిస్ చేస్తున్నాను, నువ్వే నా ప్రేమను కాపాడాలి అని దేవునికి మొక్కుతాను. చేయి నాన్న ప్రామిస్ చేయి అని అంటాడు. ప్రామిస్ చేస్తాడు. మ్యాడీ నాతో పాటు వస్తున్నాడు, అలాగే లోయి ఇంకా వరుణ్ గిట మాతో పాటు వస్తున్నారు అని. Thanks మామయ్య, thanks so much, మీరు దేవుడు అంకుల్, మీరు దేవుడు అని లోయి. మా ప్రేమని మా పెళ్ళిని యాక్సెప్ట్ చేశారంటే మీరు దేవుడు అంకుల్. Thanks చెప్పాల్సింది నాకు కాదమ్మా, మనమందరం thanks చెప్పాల్సింది Madhu. Madhu నాతో వచ్చి మాట్లాడింది కాబట్టే నేను వచ్చి మ్యాడీతో మాట్లాడడానికి వచ్చి, నేను మ్యాడీతో మాట్లాడాను కాబట్టే వన్ మనసు ఏంటో తెలుసుకున్నాను. వన్ మనసు తెలుసుకున్నాను కాబట్టి మిమ్మల్ని గిట్ట ఇంటికి తీసుకెళ్ళాలని అనుకున్నాను. Thanks అమ్మా, thanks so much. చిన్నదాన్ని కాబట్టి చేతులు పట్టుకొని thanks చెప్తున్నాను, దండం పెట్టలేక. Thank you so much. అయ్యో అంకుల్, మీరెందుకు thanks చెప్తున్నారు, మీరే పెద్ద మనసుతోటి వాళ్ళని యాక్సెప్ట్ చేసినందుకు నేనే thanks చెప్పాలి అని మన Madhu. మ్యాడీ నువ్వు వెళ్ళి లగేజ్ చదువుకో అంటే సరే డాడీ. రాక రాక వచ్చారు, భోజనం చేసి వెళ్ళండి అని అంటే అవును అంకుల్ అని అంటే లేదు, మీరు మీ ఫ్యామిలీ అందరు కలిసి ఒక వీకెండ్ మా ఇంటికి రండి భోజనం చేయడానికి అని చంటి అంటాడు, మీ ఇంటి నుంచి మా ఇంటికి రావడానికి కారులో పంపిస్తారా సార్ అని అంటాడు. అంటే మీ ఇంటి నుంచి మీ ఇంటి నుంచే నేను పంపిస్తాను, మీరు ఎప్పుడు వస్తారంటే అప్పుడు అని. అవసరం లేదు సార్, మేమే వస్తాము అని వాళ్ళ నాన్న అంటాడు.